బెన్నీ గారు, బెన్నీ గారు, హాయ్ అండి.
రాజేష్ గారు చెప్పండి. హాయ్ హాయ్.
ఆ, నిర్మాతగా ఒక మంచి కంటెంట్ డెలివరీ చేశారు. ఆ, మీరు అన్నట్టు.
అందరూ ఇప్పుడు కూడా మీరు ఇందాక మీరు చెప్పేది నేను ఫీల్ అయ్యా. ఏంటంటే ఫేస్ అంతా ఉబ్బిపోతుంది కదా. నేను ఇప్పుడు మీ క్వశ్చన్లో అడగాలనుకున్న క్వశ్చన్ అది, బట్ మీరు చెప్పారని ముందే ఫీల్ అయ్యా, మీరే చెప్పేశారని చెప్పి. బట్ ఒక క్యారెక్టర్కి ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత డెలివర్ చేస్తున్నప్పుడు నాది ఒకటే చిన్న అడ్వైజ్ ఏంటంటే, don't let your emotions overcome everything. ఇప్పుడు ఒక శివాజీ గురించి మాట్లాడుకోకుండా, శివాజీ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోకుండా, దండోరా సినిమా గురించి మాట్లాడుకోకుండా, ఈ టైంలో వేరే విషయాలు, అంటే అది స్టార్ట్ అయింది అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయింది, I understand. నేను మీ వెల్విషర్గా చెప్తున్నా, అవి మాట్లాడినవ్వకుండా కొంచెం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటే శివాజీ the actor గురించి, శివాజీ the performer గురించి, దండోరా మీరు ఇలాంటి స- ఇలాంటి సినిమాల గురించి ఎక్కువ మాట్లాడిన ఇస్తే జనాలు బాగుంటుంది.
Thank you అండి.
మీకు చెప్పేటంత రోడ్డు కాదు కానీ బట్ స్టిల్
అయ్యా బాబు, ఏ లేదు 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 లేదండి సార్, నేను నేను ఏది డినై చేయను సార్.
శివాజీ గారి గురించి జనాలు అది మాట్లాడుకుంటే బాగుండని చెప్పి మా కోరిక.
కాలం అన్నిటికీ సమాధానం చెప్తుందండి, అంతే. ఇంకా నేనేం మాట్లాడను.
Thank you అండి, all the best.
Thank you, thank you sir.
First of all wish you all the best to the entire team. Congratulations చెప్పాలి, ఆల్ the best కాదు, ఎందుకంటే కంటెంట్ఫుల్ బ్లాక్ బస్టర్ అని పెట్టారు. ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి లేకుండా ఉంటే ఈ పార్టీ హౌస్ఫుల్ బ్లాక్ బస్టర్ అని పెట్టేవాళ్ళు యాక్చువల్గా. బట్ మీకు అది వచ్చేస్తుంది వన్ ఆర్ టూ డేస్ అయినా కూడా. లాంగ్ రన్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా అది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ సినిమాకి నాకు పెద్దగా క్వశ్చన్స్ ఏం లేవు, రెండే రెండు పాయింట్స్ చెప్పాలనుకున్నాను. ఫస్ట్, చాలామంది ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంది, కన్ఫ్యూజ్ అయింది అన్నారు. సెకండ్ హాఫ్ అంత ఎంజాయ్ చేశారు. సెకండ్ హాఫ్ ఒక ఎమోషన్స్తో బయటకు వస్తున్నారంటే ఫస్ట్ హాఫ్ అలా ఉంటేనే సెకండ్ హాఫ్ అంత పండుద్ది. So అది అది ఫస్ట్ చెప్పాలనుకున్నాను.
Thank you, thank you so much sir.
సెకండ్ థింగ్ ఏంటంటే, డైరెక్టర్ గారిలో నాకు స్మార్ట్నెస్ బాగా స్మార్ట్ మూవ్ అనిపించింది. ఏంటంటే, జనరల్గా ఎవరైనా కూడా అప్పర్ కాస్ట్ క్యాస్ట్ బ్యారియర్స్ గురించి, కాస్టింగ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే అప్పర్ క్యాస్ట్ లోయర్ క్యాస్ట్ ఎత్తుకుంటారు కానీ మిగతాది ఏది మాట్లాడరు. బట్ దీంట్లో అప్పర్ క్యాస్ట్లోనే మళ్ళీ ఒక రెండు లేయర్స్ వేసి తీసుకెళ్లారు చూసారా, అది ఈరోజు అందరూ కూడా ఎప్రిషియేట్ చేస్తుంది. అది ఇప్పుడు ఇదివరకు ఇప్పుడు నాకు చిన్నప్పుడు చూసిన సినిమాలో ఒక దాంట్లో ఉంటుంది, ఎన్- ఇంటి వెనమాల ఇలాంటి పెద్ద పెద్ద పేర్లు ఉంటే మేము ఏదో గొప్పగా బతికేస్తున్నట్టు కాదు సార్, ఓసీల్లో కూడా లేని వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఒకటి ఉంటే చూసారా.
Thank you sir, thank you sir,
సో అదనమాట. మీరు అప్పర్ క్యాస్ట్ తీసుకుని మళ్ళీ దాంట్లో కూడా రెండు డివిజన్ చేసిన విషయం మాత్రం అది మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ రోజు అందరికీ అది బాగా నచ్చింది అనమాట యాక్చువల్గా.
thank you, thank you sir. అయితే ఇదే సార్, లైక్ అంటే ఇందులో క్యారెక్టర్ ఒక డైలాగ్ చెప్తుంది, కులపిచ్చి అనేది పులి మీద సవారీ లాంటిది, ఇవాళ నీ కులపల్ని వెనకాల ఉన్న మురిసిపోతున్నాయేమో, వాళ్ళకి నచ్చని పని చేసి చూడు నిన్నే తినేస్తారని.
Yes
so శివాజీ అనే ఆ క్యారెక్టర్ నచ్చని పని చేస్తాడు, తినేయడానికి రెడీ అయిపోతారు.
yes
అంటే caste in itself is a construct where it is very very vicious. అంటే నువ్వు నా రూల్స్లో ఉన్నావా హ్యాపీ, నా రూల్ దాటావా నువ్వు నా వోడైనా కథం.
yes
so ఇది ఆ ఇంటర్నల్గా ఉన్నది. Then then there is this oppression and all. But yeah sir, like అంటే just wanted to be like very thankful that మీరు ఆ నువాన్స్ క్యాచ్ చేశారు. Thank you.
yes సెకండ్ హాఫ్కి వచ్చేసరికి శివాజీ గారును మీ మ- మీ మధ్య ఉన్న సీన్స్ అసలు అంటే బేసిక్ ఏంటంటే ఒక ఇద్దరు ఆర్టిస్టులు పవర్ఫుల్గా ప్రజెంట్ చేస్తున్నప్పుడు పక్కనున్న సరౌండింగ్స్ కానీ లేదంటే దానికి సంబంధించిన బడ్జెట్స్ కానీ ఇవన్నీ నథింగ్ అనిపించింది యాక్చువల్గా. ఆ సీన్లో మీ ఇద్దరు మాట్లాడుకున్న మాటలో ఆ రెండు మూడు సీన్స్ ఉన్నాయి చూసారా, that that is the soul of the film అనమాట యాక్చువల్గా దండోరా. అండ్ ఇంకా నవదీప్ గారి గురించి అక్కడక్కడ ఆయన ఉండబట్టే మేము అంత రాగా గర్ర గర్ర తిరుగుతున్న సినిమాలు కూడా అక్కడ నవ్వుకోగలిగాము యాక్చువల్గా. ఇక ఆవిడ ఏమండి మీరు చూడడానికి ఇలా ఉంటారు ఏంటి అండి అది, అంటే వైఫ్ అవగానే అలా వచ్చేస్తుందా లేదంటే కనుక రెడీ కెమెరా యాక్షన్ అనగానే వస్తుంది అలాగా?
చాలా రిలేటబుల్‌గా ఉండాలి అన్నారు.
ఏది
చాలా నిజంగా రిలేటబుల్‌గా యాక్ట్ చేయాలి అన్నారు. అందుకని.
రిలేటబుల్గా లేదా రియల్ రిలయబుల్గా ఉందంటే రియల్ లైఫ్లో కూడా అంతేనే ఎందుకు కొంపదీసి Mounika. Wish you all the best to the entire team. మీరు ఒక బ్లాక్ బస్టర్ వచ్చింది, ఇది ఈ రోజుకి కంటెంట్ఫుల్ అవ్వచ్చు, రెండు మూడు రోజుల్లో హౌస్ఫుల్ బ్లాక్ బస్టర్ కూడా అవుతుంది, అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Thank you, thank you.
మంచి సినిమాలు వచ్చినప్పుడు ఏంటంటే ప్రేక్షకులు అవ్వడం లేట్ అవ్వచ్చేమో ఒక one or two days, but once it's ప్రేక్షకుల్లోకి వెళ్ళిందంటే కనుక వాళ్ళే వేసుకుని మోస్తారు, మీడియా మోసేది మోస్తుంది, ఇంకా నెక్స్ట్ అంతా ప్రేక్షకుల చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఒక మంచి సినిమాకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదని మేము నమ్ముతున్నాం. ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు, ఇక జరగదు కూడా. So wish wish you all the best to the entire team.
ఇప్పుడైతే మైత్రి చేతిలో ఉంది, prime time షోలు లేవు.
Wish you all the best to the entire team and congratulations once again.
Thank you, thank you.
Sir, చావు మనిషికి చివరికి ఇచ్చే మర్యాద అనేది ఆ డైలాగ్తోని ఈ సినిమా ఏంటి సోల్ అనేది చెప్పారు. ఫైనల్గా అరే నవదీప్ గారి డైలాగ్తో ఉంటుంది, అరే పోతే పోయాడు కానీ అమ్మ మొత్తం ఊరిని మార్చేసాడు రా అనేది ఆ చావుకి ఇచ్చే విలువ అది. సినిమా సోల్ అంతా కూడా ఇదే. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు పాతిక వేల గ్రామాలు ఉన్నాయి సార్. ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్కటి చూసినా సరే మిగతా పది మందికి చెప్తారు. ఇలాంటి ఒక బ్యూటిఫుల్ ఎంటైర్ ఫిలిం రూరల్గా వెళ్ళాలి, యాక్చువల్లీ రూటెడ్గా వెళ్ళాలి. ఇక్కడ నాకు మీరు అందరూ ఇలా కనబడుతున్నా సరే నాకు అందరూ శివాజీ అన్న అయితే ఆ గ్రీన్ షర్ట్ గ్రీన్ కండవా వేసుకొని కనబడుతున్నట్టుగా ఉన్నాడు. దట్ అంత బ్యూటిఫుల్గా ఉంది. నాకు సినిమా చూసినాక నేను కొన్ని ఎమోషన్స్ దాటిపోయి వన్ థర్టీ టూకి ఫోన్ చేశాను నేను. అందరూ కూడా అంటే నాకు అంత నచ్చింది ఆ క్యారెక్టర్ని పట్టుకున్న విధానం డైరెక్టర్ గారు. కాకపోతే మీ దానిలో నేను ఒకటి ఏకీభవించలేకపోతున్నాను. రెండు వేల నాలుగు కథలో చూపారు, రెండు దేవీప్రసాద్ గారితో చెప్తారు, ఒక చదువు నాయకుడు అయ్యే రెండే మనల్ని మారుస్తాయి అని. రాజకీయం చదువు అంటే నాయకుడు అంటే రాజకీయం అని నా ఉద్దేశం. అదే చదువు రాజకీయం అని చెప్పిన డైలాగ్ అది కరెక్ట్.
అదే ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, నవదీప్ క్యారెక్టర్లో నవదీప్ మధ్యలో ఒక చోట ఎవడో వచ్చి అంటే జేబులో పెడితే అన్న అర్థమైందన్న, చదువు లేదంటే రాజకీయం, ఇది వాడతాడు అది.
అదే అదే చదువు రాజకీయం అనేది మారుతుంది అన్నారు సార్. సార్ మీరు నిజంగా హానెస్ట్గా చెప్పండి, చదువు వల్ల ఇంకో పదేళ్లలో మొత్తం మారిపోద్ది అనుకుంటా మనం నైన్టీన్ ఎయిటీస్ నుంచి వస్తున్నాం, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మారుతుందా సార్?
సార్ ఇప్పుడు నిప్పు అనేది మనకి వేడికి వాడుకోవచ్చు, కాల్చుకోవడానికి వాడుకోవచ్చు సార్. సో చదువు అనేది మనం ఎట్లా వాడుతున్నాం అనేది ఇంపార్టెంట్ సార్. దానికి నేను అంటానంటే that's only way out. మీకు ఇంకో వే అవుట్ చెప్పండి నాకు, నాకు బెటర్ వే అవుట్ చెప్పండి. నేను నేను ఏ ఊరు నుంచి వచ్చాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈరోజు ఇక్కడ కూర్చొని మీ ముందు కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నానంటే నా టీచర్లు, నాకు చదువు చెప్పిన నాకు స్కూల్ ప్రిన్సిపల్ కానీ మా సార్లు కానీ ఆ కాన్ఫిడెన్సే సార్. అంటే నేను ఇప్పుడు ఒక కథ రాసి కథగా వీళ్ళిద్దరు మందికి మాట్లాడాలి అని చెప్పేసి ఇచ్చిన కాన్ఫిడెన్స్ చదువు. సో నేను నమ్మాను, నేను మారాను, నేను దాన్ని చాలా అడ్వాంటేజ్ తీసుకొని చాలా మంచి పొజిషన్లో నేను ఫీల్ అవుతున్నాను. అది నాకు అనిపించినప్పుడు నేను తోటిగా నా తోటి ముందు చూస్తున్న వాళ్ళు ఎవరైనా అరే నువ్వు ఎలా చేసావురా అని అంటే maybe go go ahead and do that. Like చదువు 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 అనేది నేను నా ఆబ్జెక్ట్ కింద చెప్పాను sir. Thank you
Sir Shivaji అన్న, ఇప్పుడు మీరు బిందు మాధవ్ గారు అసలుకి మీరు అంత రగ్గుడుగా ఉండే ఒక క్యారెక్టరు, మీరు బిందు మాధవ్ గారు అసలు ఎప్పుడు లవ్ చేసుకున్నారు ఆ సినిమాలో? అక్కడ అది ఏంది, దాని కంక్లూజన్ ఏంటి అసలు? అది మీరు అంత అంత ఎమోషనల్గా ఆమె మీద
ఏది బిందు మాధవ్ గారు. సి ఒక మనిషి జీవితంలో ఒంటరైనప్పుడు తనకు ఒక కంపెనీ కావాలి.
కంపానియన్షిప్.
సో ఆ కంపెనీ కోసం వాడు ఖర్చు పెట్టుకొని వెళ్ళాడు. ఎక్కడో ఒక చోట ఏదో కనెక్షన్ దొరికింది, అంతే. ఎవరు ఎందుకు కలుస్తారు ఈ జీవితంలో ఏమీ తెలియదు, ఎప్పుడు ఎందుకు ఏం వస్తుందో నోట్లో నుంచి తెలియదు. సో కాబట్టి ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, నేచర్లో everything there is a reason, everything there is a reason.
yeah
ఇది మాత్రం మనందరం గుర్తుపెట్టుకోవాలి.
అంటే మీరు మీలాగా ఉండటానికి చాలామంది ఇష్టపడతారు యాక్చువల్లీ. ఒక్కొక్కసారి తెలియకుండా జరిగే తప్పులకి ఇంకా సరే అది ఓకే, అది తర్వాత చాప్టర్ మాట్లాడదాం. అదే అదే అందుకనే అనే అందుకే నానా నేను సినిమా గురించే మాట్లాడుతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నేను సినిమా గురించే మాట్లాడుతున్నాను.
ఇదే ఫస్ట్ సినిమా గురించి మాట్లాడదాం ప్లీజ్. అదే thank you, thank you Shiva.
చాలా చాలా అంటే నాకు మీరు హీరోగా చేసిన సినిమాల కంటే కూడా ఇప్పుడు మీరు మీరు శివాజీ టూ పాయింట్ ఓ లాగా కనబడుతున్నారు. <laughs> నవదీప్ టూ పాయింట్ ఓ వేశారు, కానీ యాక్చువల్లీ మీది బాగా అనిపిస్తుంది కెరియర్. సారీ రవికృష్ణ గారు ఒకసారి,
సార్
అసలుకి టీవీలో మీరు ఎంత ఫేమస్ మాకు తర్వాత తర్వాత తెలిసింది.
sir
మొన్న మీ క్యారెక్టర్కి మాత్రం చాలా మంచి అప్లాజ్ వచ్చింది సార్, చాలా బ్యూటిఫుల్గా చేశారు.
thank you so much sir.
చిరంజీవి గారి దాకా వెళ్తే బాగుండు, వాళ్ళు కూడా ఆ చిరంజీవి గారు కూడా మిమ్మల్ని పిలిచి ఒకసారి మంచి సినిమా చూశానంటే కనుక బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఇంకా ఈ లైఫ్కి అంతకంటే ఇంకేం అవసరం లేదు సార్. మేము కూడా వెయిట్ చేస్తున్నాం. డెఫినెట్గా ఆడియన్స్ అందరూ చూసిన వాళ్ళందరూ ఆ మాట చెప్తున్నారు సార్. డెఫినెట్గా చిరంజీవి గారు కూడా ఏ మంచి సినిమా వచ్చినా సరే సార్ వరకు వెళ్ళలేదేమో, వెళ్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ పిలిచి మా అందరికీ బ్లెస్సింగ్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. Thank you.
Bindu Madhav గారు అందరూ అసలు ఒకళ్ళ పేరు పెడతాం లేదు మేడం, నిజంగా మీ టీం అంతా కూడా ఎవరు ఈ నలుగురు చేశారు ఈ ఐదుగురు చేశారు అన్నట్లుగా లేదు. ఒక చిన్న క్యారెక్టర్ కూడా ఎంత ఇంపాక్ట్ ఉండిందో అంత ఇంపాక్ట్ ఉండింది. ఈ మధ్యకాలంలో ఇంత మంచి ఇంపాక్ట్ఫుల్ క్యారెక్టర్స్తో వచ్చిన సినిమా దండోరా అండి. డెఫినెట్గా చాలా బాగా హ్యాండిల్ చేశారు. All the very best Benny గారు. మీకు డబ్బులు వచ్చి మళ్ళీ నాలుగు దండోరాలు తీయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆల్ the బెస్ట్ అండి.
ము- మురళి గారు హాయ్ అండి.
సార్ చెప్పండి సార్.
యాక్చువల్లీ సెక్ మీరు అన్నట్టు సెకండ్ హాఫ్లో క్యారెక్టర్ని చాలా బాగా డీల్ చేశారు. అన్ని క్యారెక్టర్స్, They did almost అందరూ చాలా బాగా చేశారు. యాక్టర్స్ అందరూ did a great job. Especially నాకు రాధ్య గారి సీన్స్ చాలా ఎమోషనల్గా అనిపించినాయి. మీరు రైటింగ్ ఎలా రాశారో తెలి తెలియదు కానీ బేసిక్గా యాక్టర్స్కి ఆ క్యారెక్టర్ మీద సింపతి గెయిన్ చేయడం కూడా కొంచెం టఫ్ జాబు. అమ్మాయి చాలా బాగా చేసింది. హోప్ఫుల్లీ ఈరోజు వస్తే చెప్దాం అనుకున్నా తను.
ఆ అమ్మాయి యాక్చువల్లీ మేము అంటే తను ట్రిప్కి వెళ్ళిందండి, చెప్పొచ్చు లేదు ఇది. సో తను పాపం మస్తు మిస్ అవుతుంది రోజు రాత్రి. లైక్ అంటే ఈవినింగ్ మేము ప్రతి షోకి వెళ్ళినప్పుడు the kind of applause she's getting, like అంటే శివాజీ అన్నని అడుగుతున్నారు, ఆద్య అని అడుగుతున్నారు, లైక్ అందరు అంటే వాళ్ళు రాలేదా, వాళ్ళు రాలేదా, వీళ్ళు రాలేదా అని అడుగుతున్నారు. So the applause is like humongous, like blockbuster applause ఉంది. ఆవిడ like she will soon join us. తను actually like she's missing out on lot అని చెప్పేసి తను కూడా పాపం నేను ఈవినింగ్ మేము అంతా టీం మాట్లాడుతున్నప్పుడు she was conveying, తను కన్వే thanks convey చేయమని చెప్పారు. గ్లోయింగ్ రివ్యూస్ రాశారు నా గురించి. నేను ఒక సీన్లో చేసినా కానీ లైక్ క్లైమాక్స్ గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. I'm very very happy sir అని చెప్పి చెప్పింది. సో she very thankful అండి, and I'm conveying her regards.
Director గారు.
చెప్పండి సార్.
సార్, అంటే సినిమా గురించి ఎలాంటి కంప్లైంట్ ఏం లేవు సార్. సినిమా సూపర్ హిట్. ఎందుకంటే ఒక మంచి కంటెంట్ డెలివర్ చేసినప్పుడు. బట్ నాకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో you can say it, ఆ కులము ఇది ఉన్న వ్యక్తి ఎవరి ద్వారా అన్నా మారచ్చు, కానీ అక్కడ ఒక పర్టికులర్గా ఒక పర్సన్ని, అది కూడా ఆ, తక్కు తప్పుగా కాదు, ఒక అమ్మాయి ఎలాంటి అమ్మాయి ద్వారా చెప్తే ఆయన మారాడు అన్న పాయింట్ని డెలివర్ చేస్తూ మళ్ళీ ఆ అమ్మాయిని ఆ వాళ్ళ కూతుర్ని దా- ఆయన పెంచడం అనే విధానం చూపించారు. That is completely ఒక పీక్ అనిపించింది సార్ అది.
Yes, thank you sir.
అంటే ఆ పర్సన్ చేంజ్ అయిన పర్సన్ ఎవరి ద్వారా చేంజ్ అయ్యాడు, కులం గురించి పట్టించుకునే వ్యక్తి అనేది. సో అది బాగా కనెక్ట్ అయింది. And congrats for that sir. And Shivaji గారు, నిజంగా we feel like మీకు ఖచ్చితంగా అవార్డు విన్నింగ్ ఫిలిం ఇది అవుతుంది అనేది. మీ పెర్ఫార్మెన్స్ అయితే చాలా చాలా బాగుంది sir. We are expecting that Shivaji గారిని అలా ఆ, మళ్ళీ ఇంకా మంచి క్యారెక్టర్స్లో చూడాలి. అండ్ నవదీప్ గారు టూ పాయింట్ ఓ, ఆ టూ పాయింట్ ఓ అలాగే వేయండి. టూ పాయింట్ ఓతోనే మీరు ఇంకా మంచి హిట్ కొట్టాలని. So no complaint sir, everything was good. So blockbuster film ఇచ్చారు sir, thank you for that.
Thank you.
Thanks.
Thank you, thank you so much అండి.
I just want to reiterate అండి, ఇందాక నేను చెప్పింది మా సినిమా గురించి మేము చాలా చెప్పాం, చూసిన వాళ్ళు ఇలా అన్నారు, మన మీడియా మిత్రులు ఇలా అన్నారు అన్న మాట మళ్ళీ మీరు కూర్చొని మీరు మాట్లాడుతున్నప్పుడు రెండండి. యాజ్ ఎ డైరెక్టర్ అంటే ఒక డైరెక్టర్ ఫేస్ డైరెక్టర్ ప్లేస్లో నేనుండి నేనేం ఫీల్ అవుతాననేది చెప్పాలనేది నా ఉద్దేశం. చూపిస్తున్న కథలో పర్టికులర్ ఎలాగైనా చెప్పచ్చు ఒక కథ, ఒక సీన్ ఎలాగైనా రాయొచ్చు, ఒక డైలాగ్ ఎవరైనా చెప్పచ్చు, కానీ దాని వెనకున్న అంతరార్థం క్యాచ్ చేసి దీనివల్లే కదరా బాబాయ్ నువ్వు అలా చెప్పావు అని మూడు సార్లు వినిపించింది ఇప్పటికి.
Yeah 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 yeah
వెనకాల మాట అంటే నువ్వు ఇలా కూడా చెప్పచ్చు, కానీ నువ్వు ఇలా చెప్పావంటే నువ్వు దీని దీని గురించి నువ్వు అరే అసలు థర్డ్ లేయర్ క్యాచ్ చేయడం ఒక ఆడియన్ అనేది it's a brilliant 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 thing that doesn't happen అండి. అంటే మామూలుగా చూసినప్పుడు మనం అనుకుంటాం, అంటే రెండు రకాలుగా కథల్లో డిస్కషన్ చేసినప్పుడు మన తెలుగు ఆడియన్స్ ఒక అరటిపండు పెట్టినప్పుడు మనం తొక్క ఒలిచి పెట్టాలా లేదా డైరెక్ట్గా పెడితే వాళ్ళు తీసుకొని తిన్ తినగలిగిన ఇది ఉందా అనేది ఎప్పుడూ మేధావులని ఫీల్ అయ్యే వాళ్ళందరం డిస్కస్ చేయండి, నేను కాదు మా ఫ్రెండ్స్. సో ఫీల్ అయ్యి చెప్తా ఉంటా, లేదు లేదు మనం ఫుల్గా చెప్పాలి అని, లేదురా అవసరం లేదు వాళ్ళు అర్థం చేసుకుంటారు అనే point. I think it's amazing that ఆ రెండో మూడో లేయర్ ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నది కూడా. So that explains how much you have loved the film అండి. Once again thank you.
Thank you అండి, thank you so much.
Correct.
Shivaji గారు సార్, ఫస్ట్ హాఫ్లో మీ యాక్టింగ్ అంతా కూడా మోస్ట్లీ మేము అంటే ఆ లౌడ్ పర్ఫార్మెన్స్ అని ఆల్రెడీ చూస్తున్నాము. బట్ సెకండ్ హాఫ్లో మీ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఆ- ఆ సైలెన్స్తో ఆ న్యూయాన్సెస్తో చేస్తారో అది బాగా ఎంజాయ్ చేశాను నేను స్పెసిఫిక్గా. సో మీ మీకు టఫెస్ట్ పార్ట్ ఏంటి సార్, బీయింగ్ లౌడ్ are ఇలాగ స- ఒక సైలెంట్ పర్ఫార్మెన్స్?
Thank you అండి. అంటే అలా కాదండి, ఆర్టిస్ట్ అనేవాడు అన్నీ చేయాలి. నేను అలాగే స్క్రిప్ట్లు కూడా అలాగే పెట్టుకున్నాను. అంటే నేను పెట్టుకున్నా అంటే తప్పు అవుద్ది, నా దగ్గరికి అలా వచ్చినాయి, మేబీ గాడ్స్ గ్రేస్. ఇది కూర్మనాయక్ తర్వాత వచ్చిన స్క్రిప్ట్ ఇది. సో దానికి దీనికి అసలు సంబంధం లేదు, అదొక స్వామీజీ క్యారెక్టర్. దాని తర్వాత కోర్టు మీరు చూసారా మీరు అందరూ. దీని తర్వాత వచ్చే నెక్స్ట్ సినిమా ఫుల్ కామెడీ ఉంటుంది, నేను లయ చేసేది dark comedy, complete dark comedy. దాని తర్వాత వచ్చేది భూమిక గారు నేను షన్ను, షన్ను లవ్ స్టోరీ అది. దాంట్లో తను జడ్జి, నేను లాయరు. సో అలాగే మన సితార వాళ్ళ సినిమా ఎపిక్ లవ్ స్టోరీ, దాంట్లో నైంటీస్ ఫాదర్ కంటిన్యూ. కానీ ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ మాత్రం హిస్టరీలో అలా నిలబడిపోద్ది, ఒక సీన్ మాత్రం. సో ఇట్లా అవి వచ్చినాయి లక్ అంతే అండి. నా దగ్గరికి వస్తే నేను జడ్జ్ చేసి నేను చెప్పి నేను నాకున్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను, నాకు నచ్చితేనే చేస్తాను, మొత్తం వినే చేస్తానండి. డబ్బులకి కంగారు పడాల్సిన అవసరం లేదు, వస్తుంది, ఎంత రావాలో అంత వస్తుంది మన దగ్గరికి, ఎక్కడికి పోదు. మనం పోయేలోపు ఆ డిపాజిట్ క్లియర్ అయ్యి ప్యాకప్ అన్నట్టు భగవంతుడు వెళ్ళిపోతాం అంతే. అంతేగా అమ్మా.
బిందు మాధవి గారు, హాయ్ అండి.
ఇదిగోండి.
హాయ్ అండి.
Congratulations to the whole team.
Thank you, thank you so much.
Cinema చాలా బాగుంది. అండ్ మీ క్యారెక్టర్ అంటే చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నాక చేసిన క్యారెక్టర్ ఇది. చాలా మంచి ఎమోషన్స్, అంటే ఒక క్యారెక్టర్ని ఇంత డెప్త్ ఉంటుంది మీరు చూస్ చేసుకున్న క్యారెక్టర్లో అని మీరు ఎమోషన్స్ ఏవైతే చూపించారో మీ క్యారెక్టర్లో, that was really very nice. అంటే హార్ట్ టచింగ్గా అనిపించింది. ఒక లేడీ అంటే as a person you how how much you are strong అనేది వినో. సో ఇలాంటి క్యారెక్టర్ని ఇట్లా చూస్ చేసుకొని ఆ క్యారెక్టర్ని మీరు నిజంగానే జీవించారు ఆ క్యారెక్టర్లో. సో అండ్ ఒక చిన్నగా ఏమైనా మీకు అనిపించలేదా, నెక్స్ట్ నేను ఏదైనా ప్రాజెక్ట్స్ చూస్ చేసుకుంటే ఇలాంటి క్యారెక్టర్సే మళ్ళీ నాకు పడతాయేమో అన్న ఏమైనా ఆలోచన వచ్చిందా? And how you enjoyed this character?
అలా నిజంగా అనుకోలేదండి. అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తేనే కదా ఆ, మనకు మజా వచ్చేది. సో నాకు ఈ రోల్ చెప్పినప్పుడు చాలా ఎక్సైట్ అయ్యాను. అండ్ దాంట్లో తను అంటే ఒక ఈ క్యారెక్టర్ జస్ట్ ఒక ప్రాస్టిట్యూట్ కంటే తను ఒక లైఫ్లో తను చాలా ఫేస్ చేసి అక్కడికి వచ్చింది. సో అక్కడి నుంచి తను పాయింట్స్ చెప్తుంది, ఇలా ఉంటారు, ఇలా ఉంటారు అని. సో అది ఆ పెరిఫెరల్ లేయర్లో చూసుకుంటే ప్రాస్టిట్యూట్, కానీ అక్కడ ఆ క్యారెక్టర్లో ఉండే డెప్త్ చూపించారు కా- చూపించారు. సో ఇలాంటివే మళ్ళీ వస్తాయి అంటే, ఇలాంటి డెప్త్ ఉన్న క్యారెక్టర్ వస్తే I will be very happy. So ఇలాంటివి రావాలనే కోరుకుంటున్నా.
ఆల్ the best అండి, కంగ్రాచులేషన్స్.
నేను ఒకటి చెప్తాను, బిందు మాధవి గారి గురించి నేను ఒకటి చెప్తాను. ఈ సినిమా నాకు స్క్రిప్ట్ చెప్పినప్పుడు నాకు మురళి నిత్యామేనన్ గారు అని చెప్పాడు కదా మురళి. ఆ తర్వాత బిందు మాధవి గారు అన్నప్పుడు పర్ఫెక్ట్, ఇంతకన్నా పర్ఫెక్ట్ లేదు. ఆర్టిస్ట్గా తనేం తక్కువ కాదు, అస్సలు ఎవ్వరికి తగ్గే ఆర్టిస్ట్ కాదు. ఎప్పుడైతే నిత్యామేనన్ దొరకలేదని, అంటే దొరకపోవటం కాదు, వెయిట్ చేయించింది, వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి. ఆవిడకి చాలా ఇష్టమైంది ఈ క్యారెక్టర్. సో దాని తర్వాత డైరెక్ట్ తెలుగు అమ్మాయి వచ్చేసింది. అలా జరిగిందనమాట ఇది.
బెన్నీ గారు సార్ ఇక్కడ హాయ్ అండి.
హాయ్
First of all congratulations. Already movie show వేసిన తర్వాత కూడా మాట్లాడడం జరిగింది, మీ గట్స్కి మెచ్చుకోవాలి, ఇలాంటి ఒక థిన్ లైన్ని, చాలా కాంప్లికేటెడ్ ఉన్న లైన్ని మీరు మా అందరి ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much first of all.
thank you.
ఇప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందండి షోస్ ఇవన్నీ చూసిన తర్వాత? అండ్ ఇన్ని జరిగిన తర్వాత చాలా ఒడిదుడుకులు, చాలా అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి ఇప్పుడే. సో ఇప్పుడు మీ కరెంట్ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది? What is your feeling?
ఒకటే అండి, హోపు ఏదైనా ఒకటే ఉంటుంది. అంటే ఆడియన్స్ సినిమా చూడాలని హోపే ఉంటుంది కదా. ఎందుకంటే సి ఎంతమంది చూసారని పక్కన పెడితే చూసిన వాళ్ళు ఒకళ్ళు కూడా బాగాలేదని చెప్పలేదు.
True.
అది బిగ్గెస్ట్ థింగ్, అదే hope.
All the very best. And Navdeep గారు, నవదీప్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక కూడా చెప్పాను దట్ కార్లో చేసినటువంటి ప్రమోషన్ చాలా చాలా బాగుంది. ఐడియా ఎవరిదో కానీ బట్ చాలా యూనిక్ అనిపి ఆల్రెడీ చెప్పారు మీదే అని.
ఎవరిదై ఉంటుంది గెస్ట్ చేయండి. ఓ
మీకు ఆల్రెడీ ఆ కాంప్లిమెంట్ ఒకటి ఉంది, క్రేజియస్ట్ థాట్స్, డిఫరెంట్ థాట్స్ అన్ని నవదీప్ గారికి వస్తూ ఉంటాయని చెప్పి. సో ఆల్రెడీ అండ్ మీకు ఆ రోజు కూడా చెప్పారు, మీ క్యారెక్టర్ టూ పాయింట్ ఓ ఎలా ఉందంటే నాకు గౌతమ్ ఎస్ఎస్సి పాత్రని గుర్తు చేసింది, ఎంకయ్యమ్మ వంకాయ పులుసు ఎరగదీసింది కుమ్మేసిందని. సో మీరు ఎంత ఎంజాయ్ చేశారండి మీ క్యారెక్టరైజేషన్ని? పర్టికులర్గా డ్యాన్స్ చూసి కూడా చాలా రోజులైంది మీది. ఆ లాస్ట్ టైటిల్స్ పడుతున్నప్పుడు ఆ పక్కన మీ డ్యాన్స్ కూడా చాలా చాలా బాగుంది. So how you enjoyed your character అంటే ఏం చెప్తారు?
నేను చేసిన సినిమాల్లో అందరికీ నచ్చినవి, అందరూ మళ్ళీ మళ్ళీ మాట్లాడుకునేవి గౌతమ్ ఎస్ఎస్సి అండ్ చందమామ అండి. అంటే because one of my strengths is comedy and బయట కూడా బేసికల్గా కమెడియన్ కాబట్టి ఆన్ స్క్రీన్ నాకు కామెడీ క్యారెక్టర్ ఇస్తే బాగా చేస్తాను అనేది నాకు తెలుసు, చూసేవాళ్ళకి తెలుసు. ఆబ్వియస్లీ అది కూ- అదే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో దాని తర్వాత ప్రాసెస్లో ఐవ్ డన్ చాలా సినిమాలు చేసాను. అది ఎప్పుడండి? టూ థౌజండ్ సెవెన్ అది.
ఎగ్జాక్ట్లీ.
అంటే fifteen years, two thousand seven అంటే ఎయిటీన్ ఇయర్స్ అంతేనా? అంతే కదా, ఎయిటీన్ ఇయర్స్. నేను టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ ఫోర్లో జై రిలీజ్ అయింది. This is twenty twenty five, twenty one ఇయర్స్గా యాక్టర్గా ఉన్నా నేను. దాంట్లో first two thousand twelve I think around Chandamama was two thousand eight nine or whatever, Arya two was twelve. So ఆ రెండు సినిమాల తర్వాత చాలా సినిమాలు చేశాను. అంటే లీడ్గా చేశాను, సపోర్టింగ్గా చేశాను, నెగిటివ్గా చేశాను, చాలా చేశాను. But people really enjoy my comedy timing. And తర్వాత I've done many intense roles. అవి కూడా అంటే బాగా చేసాం అదే ఉంటుంది. And lot of people like Arya two or whatever. But mostly comedy నచ్చుతుంది నాకు కూడా. As a person when scripts అవి వచ్చినప్పుడు కామెడీ కంటే పర్ఫార్మెన్సెస్ ఎక్కువ ఉన్నవి, ఇంటెన్స్ రోల్స్ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. బట్ నాకు కామెడీ ఇష్టం. So to answer your question, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ ఎనర్జీతో ఒక సర్పంచ్ క్యారెక్టర్ ఇది చెప్పాడు మురళి. And then we thoroughly enjoyed making it also. ఎందుకంటే చాలా వరకు మేము ఇంప్రూవ్ అది చేసాం. అంటే ఒక మీటర్ సెట్ చేసుకొని ఇలా ఉండాలి అనుకున్నాం. అక్కడ గ్యాప్ దొరికినప్పుడల్లా ఎవరో ఒకరిని ఎంటర్ చేసి ఏదో ఒకటి మాట్లాడి ఇలా చేసాం. So I think people really enjoyed it. So next Murali గారు ఒక దీన్ని సర్పంచ్ని ఎక్స్టెండ్ చేయాలని నేను మీ తరపున ఆయన్ని కోరుకుంటున్నాను.
నేను మేము కూడా కోరుకుంటున్నాం అండి, ఫుల్ లెంత్లో ఆయన్నే పెట్టి చేయండి ఒకటి, మేము ఎంజాయ్ చేస్తాం.
నెక్స్ట్ ఏంది నేను నేను దాన్ని నేను కోరు.
అండ్ శివాజీ గారు, one last question from my side. Sir, ఏం జరిగిందో ఏం జరిగిందో అన్నీ అన్నీ చూస్తాం, బట్ మాకు ఈ సైలెంట్ శివాజీ అసలు నచ్చలేదు.
అమ్మా చెప్పండి.
That vibrant energy ఉన్నటువంటి శివాజీ అయితేనే మాకు ఇష్టము. సో రెండు రోజులు నేను చూస్తున్నాము, whatever happens is happens. We మీరు చెప్పాల్సింది మీరు చెప్పేశారు, బట్ మీ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది. అండ్ రియల్లో ఉన్నటువంటి ఆ పాజిటివ్ అండ్ ఆ ఎనర్జెటిక్ శివాజీ మాకు బ్యాక్ కావాలి. I hope after this you will be with that power packed.
ఈ సినిమా ఈ సినిమా ఫస్ట్ మనకు మన ఎమోషన్స్ కన్నా కూడా ఈ సినిమా ఈ సినిమా నిర్మాత చాలా ఇంపార్టెంట్ అమ్మా. సముద్రం సైలెంట్గా ఉందంటే thank you అమ్మా.
Thank you, thank you sir.
Thank you sir, thank you so much. So థియేటర్స్లో రిలీజ్ అయింది దండోరా, మీ అందరూ కూడా వెళ్ళి చూడాలని రిక్వెస్ట్ చేస్తూ thank you to all the media people, thank you so much and congratulations once again to the whole team of Dandora.